శీర్షిక parivarthana. రచయిత్రి అండ్ ఎడిటర్ shivani. గళం roja, కోఆర్డినేటర్ swathi.
అది ఒక హాస్పిటల్. అక్కడ డాక్టర్ పూర్ణ రఘురామ్ అనే పేషెంట్తో మాట్లాడుతోంది. చూడండి రఘురామ్ గారు, దురలవాట్ల వల్ల మీ ఆరోగ్యం బాగా చెడిపోయింది. మీ కిడ్నీలు పూర్తిగా దెబ్బతిన్నాయి. మీకు అర్జెంటుగా కిడ్నీ మార్చాలి. అందుకు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ముందుకు రావాలి. మందులకు, ఆపరేషన్కు కొంత డబ్బు కావాలి. లేకపోతే మీరు బ్రతకడం కష్టం, సీరియస్గా చెప్పింది డాక్టర్ పూర్ణ. రఘురాం బయటికి వచ్చి హాస్పిటల్ ముందున్న ఓ సిమెంట్ బెంచ్ మీద ఆకాశానికేసి చూస్తూ కూర్చున్నాడు. అతనికి గతం గుర్తుకు రాసాగింది. రఘురాంకు శాంతతో పెళ్ళయింది. మొదట్లో బాగానే ఉండేవారు. వారికి ఒక పాప కూడా పుట్టింది. పాపకు అరుంధతి అని పేరు పెట్టుకున్నారు. అరుంధతి పుట్టాక రఘురాంకు ఆదాయం పెరిగింది. స్నేహితులు పెరిగారు. దురలవాట్లకు అలవాటు పడ్డాడు. తాగుడు, సిగరెట్, జూదం, రఘురాంకు లేని దురలవాటు లేకుండా పోయింది. ఈ అలవాట్ల వల్ల విధి నిర్వహణ సరిగ్గా చేయడం లేదంటూ అతన్ని ఉద్యోగంలోంచి తీసేశారు. అయినా రఘురాం మారలేదు. శాంత నగలు, ఇల్లు అతని వ్యసనాలకు హారతయ్యాయి. రఘురాం భార్యాబిడ్డల్ని పట్టించుకోవడం మానేశాడు. పూర్తిగా వ్యసనాలకు బానిసయ్యాడు. అలాంటి పరిస్థితుల్లో శాంత ఏడుస్తూ ఇంట్లో కూర్చోలేదు. ఆమె కష్టపడి బట్టలు కుట్టి ఆ కుటుంబాన్ని పోషించింది. అరుంధతిని చదివించింది. ఓ చిన్న ప్రైవేట్ కంపెనీలో పనిచేసే శంకరానికిచ్చి పెళ్లి చేసింది. అయితే అధిక శ్రమ, తగిన విశ్రాంతి లేకపోవడం, మానసిక ఆందోళనల వల్ల శాంత ఆరోగ్యం బాగా క్షీణించింది. ఆ సమయంలో కూడా రఘురాం శాంతను పట్టించుకోలేదు. చివరికి మానసికంగా ఏనాడో మరణించిన శాంత శారీరకంగా కూడా మరణించింది. మందులు వాడి తగిన విశ్రాంతి తీసుకుని ఉంటే ఆమె బ్రతికేదని డాక్టర్లు చెప్పారు. ఆ సమయంలో అరుంధతి బాగా కృంగిపోయింది. రఘురాంకు కూడా దుఃఖం వచ్చింది. అయితే అరుంధతి తన తల్లి చావుకు కారణం తండ్రి అతని దురలవాట్లేనని అన్నది. రఘురాంకి కూడా తెలుసు అరుంధతి అంటున్న మాటలు నిజమేనని. ఆ తరువాత అతను ఎక్కడికో వెళ్ళిపోయాడు. 2 ఏళ్ల పాటు ఎక్కడెక్కడో తిరిగాడు. ఇప్పుడు మరణానికి చేరువలో ఉన్నాడు.
బాధ్యతలు లేకుండా వ్యసనాలకు బానిసైన నేను బ్రతకడానికి వీల్లేదు. నేను ఎవరి కోసం బ్రతకాలి అని మనస్సులో మదన పడుతుండగా కూతురు అరుంధతి నాన్నా అంటూ పిలిచింది. 2 సంవత్సరాల తర్వాత కూతుర్ని చూడడంతో రఘురాంకు ఎంతో సంతోషం వేసింది. అతను నోరు మెదపకముందే, నాన్న, మీరు ఆసుపత్రిలోకి వస్తుండగా చూశాను. డాక్టర్ పూర్ణతో అన్ని విషయాలు మాట్లాడాను. మీకు కిడ్నీ నేనిస్తాను అన్నది. కిడ్నీ అంటే ఇవ్వగలవేమో గాని డబ్బు తేలేవు కదమ్మా అన్నాడు రఘురాం. నాన్న, మా ఆయనది ప్రైవేటు ఉద్యోగమే అయినా ఏ దురలవాట్లు లేవు. నేను నెల నెలా పొదుపు చేస్తుంటాను. ఆ డబ్బు ఇప్పుడు మీకు ఉపయోగిస్తాను. అమ్మను అవకాశం డబ్బు లేక బ్రతికించుకోలేకపోయాను. ఇప్పుడు ఆ రెండు ఉండి మిమ్మల్ని దూరం చేసుకోలేను నాన్న అంటూ ఆయన్ని బలవంతంగా ఆపరేషన్కు ఒప్పించింది. జీవితంలో అతి విలువైన కాలాన్ని, భార్యను పోగొట్టుకున్న రఘురాం ఆపరేషన్ సక్సెస్ అయింది. అతనిలో parivarthana వచ్చింది. అతను దురలవాట్లన్నీ మానేశాడు. అయితే ఈ parivarthana రఘురాంలో కొంచెం ముందుగా వచ్చి ఉంటే బహుశా అతని భార్య బ్రతికి ఉండేదేమో. మనిషిని పిప్పి చేసే వ్యసనాలకు మనిషి ఎప్పుడూ దూరంగా ఉండాలి. నిప్పును చూసి ఎవరైనా దూరంగా ఉంటారే గాని దగ్గరకు వెళ్ళరు. ఎందుకంటే నిప్పు కాలుస్తుందని భయం. నిప్పు దాని దగ్గరకు వెళ్ళిన ఒక్క మనిషినే కాలుస్తుంది. కానీ వ్యసనాలు వ్యసనపరుడైన మనిషిని మరియు అతని కుటుంబాన్ని కూడా నాశనం చేస్తాయి. ఎంతో మేధావి అయిన మనిషి వ్యసనాలకు దూరంగా ఉండి వాటిని సమూలంగా నాశనం చేయాలి. కానీ వాటి చేతిలో తాను నాశనం అవ్వకూడదు.